విశాఖపట్నం సమీపంలోని ఒక చిన్న గ్రామంలో సరోజమ్మ అనే పేద మహిళ ఉండేది. ఆమెకు భర్త చిన్న వయసులోనే చనిపోయారు. ఇద్దరు పిల్లలతో జీవితం కష్టంగా సాగేది. రోజూ ఉదయం దగ్గరలోని మార్కెట్లో కూరగాయలు అమ్మి జీవనం కొనసాగించేది. ఒకరోజు ఆమె పక్కన ఉన్న దుకాణంలో ఉన్న యువకుడు రవికి జ్వరమొచ్చింది. ఎవ్వరూ పట్టించుకోలేదు. సరోజమ్మ తన దగ్గర ఉన్న చిల్లర డబ్బుతో మందులు కొని రవికి ఇచ్చి చూసుకుంది. కొన్ని రోజులు ఆమెలోని దయను అందరూ చూసి ఆశ్చర్యపోయారు. కాని సరోజమ్మకు ఇంకా కష్టాలే మిగిలి ఉన్నాయి. ఆమె కుమారుడు జబ్బుపడడంతో ఆసుపత్రి ఖర్చు కోసం రాత్రింబగళ్లు పనిచేసింది. అయినా ఆమె మంచిని చేయడం ఆపలేదు. ప్రతి ఆదివారం అనాథ పిల్లలకు ఉచితంగా భోజనం పెట్టేది. సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఆమె మార్కెట్లో కూరగాయలు అమ్ముతుండగా ఒక పెద్ద కారు ఆగింది. దానిలో నుండి దిగి వచ్చినవాడు అదే రవి. ఇప్పుడు పెద్ద వ్యాపారవేత్త అయ్యాడు. అతను సరోజమ్మను చూసి మురిసిపోయాడు. అమ్మా, నేను అప్పట్లో బతికినది మీ దయవల్లే అని చెప్పి ఆమెకు కొత్త ఇల్లు, దుకాణం ఏర్పాటు చేశారు. సరోజమ్మ కన్నీళ్లు పెట్టుకుని, దేవుడా, నాకు పంట కోయించే సమయం వచ్చిందనుకుంటా అని ప్రార్థించింది. గలతీయులకు వ్రాసిన లేఖ 6వ అధ్యాయము 9వ వచనము నుండి, మంచి చేయుటలో మేము విసుగుపడకుందము, యెడల మనం అలసిపోకపోతే తగిన కాలమున పంట కోయుదుము. ఈ వచనం మనకు చెబుతుంది, మంచి చేయడం ఎప్పటికీ వృధా కాదని. మన సహాయం, మన దయ, మన సేవ, మన కృషి ఇవి వెంటనే ఫలితం ఇవ్వకపోయినా దేవుడు తగు సమయానికే మనకు ఫలాన్ని ఇస్తాడు. విసుగుపడకుందము అంటే పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా మనం మంచిని ఆపకూడదు. తగిన కాలమున పంట కోయుదుము అంటే దేవుడు నిర్ణయించిన సరైన సమయానికి మన కృషికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఒక మాటలో చెప్పాలి అంటే మన మంచి పనులు విత్తనాలు లాంటివి. వెంటనే మొలకెత్తకపోయినా సరైన కాలమున అవి వికసిస్తాయి. అందుకే మనం దయ, ప్రేమ, సేవ, సహనం చూపించడం ఆపకూడదు. దేవుడు ప్రతి మంచి కార్యాన్ని గుర్తుంచుకుంటాడు మరియు తన సమయానికే మనకు ఫలాన్ని ఇస్తాడు.